ఒక్కసారి ఈ ఈమెయిల్ని చూడండి. నాకు మూడేళ్ల క్రితమే వచ్చిన ఈమెయిల్ ఇది. నేను జ్యోతిష్యం చెప్తాను, మీ ఛానల్లో ఓ ఇరవై సెకండ్ల పాటు యాడ్ను మీరు ప్లే చేయాల్సి ఉంటుంది, ప్రతి నెలా మీకు మంచి అమౌంట్ ఇస్తాను అంటూ నాకు ఓ స్పెషల్ ఆఫర్ను ఇచ్చారు. వ్యక్తిగతంగా నేను ఇలాంటివి నమ్మను. నా జీవితంలో నేను ఇంతవరకు ఇలా జ్యోతిష్యం కూడా చెప్పించుకోలేదు. నేనే నమ్మని విషయాన్ని నా ఛానల్లో ప్రమోట్ చేయడానికి నాకు మనస్కరించలేదు. మీరు ఈయన నమ్మండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పడం కరెక్ట్ కాదు అనిపించింది. అందుకే ఆ వ్యక్తి ఎంత పెద్ద మొత్తంలో ఆఫర్ ఇచ్చినా నేను మాత్రం నో చెప్పేశాను. ఇది నాకు ఉన్న విజ్ఞత. ఎలాంటి యాడ్స్ను ప్రమోట్ చేయాలి, ఎలాంటి యాడ్స్ను ప్రమోట్ చేయకూడదు అన్న విజ్ఞత ప్రతి యూట్యూబర్లోనూ ప్రతి సెలబ్రిటీలోనూ ఉండాలి. పైకి శుద్ధపూసలా కలరింగ్ ఇచ్చుకుంటూ చాలా మంచోడిలా సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఇలాంటి మోసపూరితమైన యాడ్స్ను ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్లు ఎంతోమంది ఉన్నారు. అంతేకాదు, ఎన్నో వేల మంది ప్రాణాలను కోల్పోతున్నా సరే మేం బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయకపోవడమే నేరమని చెప్పుకుంటున్న harsha sai లాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. నువ్వెందుకు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నావయ్యా, ఇది తప్పు కాదా అని హర్ష సాయిని అడిగితే ఏం చెప్పాడో తెలుసా? నేను చేయలేదనుకోండి, నేను చేయను అన్నాను అనుకోండి, సింపుల్గా ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, అదే డబ్బుల్ని వేరే వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు అలా ఆడండి, ఇలా ఆడండి, రోడ్ల మీద డబ్బులు చల్లి ఐఫోన్లు ఇస్తాం, అరిస్తాం, ఇదిస్తామంటూ వేరే వేరే మాటలన్నీ చెప్పి వాళ్ళను మభ్యపెట్టి టెలిగ్రామ్ లింకుల్లోకి తీసుకెళ్ళి ఆడిస్తారు. నేను చేయకపోతే డైరెక్ట్గా వాళ్ళకే వెళ్తుంది. అట్లీస్ట్ మేము చేస్తే ఆడే వాళ్ళ సంఖ్య బాగా తగ్గుతుంది. తొంభై శాతం వరకు తగ్గించగలను. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ద్వారా వచ్చే ఆ డబ్బుల్ని నాలుగు మంచి పనుల కోసం ఉపయోగించగలను. మేము చేయకపోవడమే పెద్ద తప్పు అవుతుంది. అలాని ఏవి పడితే అవి మేము చేయము. బ్యాండ్ లిస్ట్లో లేనివి మేము చేస్తాం. ఒకవేళ డబ్బులే కావాలి, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయాలంటే వందల యాప్స్ ఉన్నాయి, మా ముందు లైన్ కట్టాయి. సంవత్సరానికి వంద కోట్లు ఇస్తాం, ఐదు వందల కోట్లు ఇస్తాం అన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మేము ఏ రోజు అలా తీసుకోలేదు. ఇది harsha sai చెప్తున్న మాటలు. ఈ harsha sai చెప్తున్న మాటలు ఎలా ఉన్నాయంటే, ఓ హత్య చేయమని ఇరవై లక్షల డబ్బులు ఇస్తామని ఆఫర్ వచ్చింది, మేమైతే ఒక్కడనే చంపేస్తాం, అదే మేము ఒప్పుకోలేదనుకోండి ఎవరో చిల్లర రౌడీకి ఆ ఆఫర్ వెళ్తుంది, వాడికి తెలిసి తెలియక ఒకడికి బదులుగా పది మందిని చంపేస్తాడు, ఓ రకంగా మేము ఆ ఆఫర్ను ఒప్పుకోకపోవడమే నేరం అన్నట్టుగా ఉంది harsha sai చెప్తున్న లాజిక్. ఒకప్పుడు harsha sai గురించి ఎవరైనా ఏదైనా కామెంట్ చేస్తే సోషల్ మీడియాలో ఫాలోవర్లు అసలు ఊరుకునేవారే కాదు. హర్ష సాయిని సపోర్ట్ చేస్తూ మాట్లాడేవారు. వాడు పెద్ద ఫ్రాడ్ అంటూ హర్ష సాయిని తిట్టిన వాళ్ళను ట్రోల్స్ చేస్తూ నెట్టింట ఓ ఆట ఆడేసుకునేవారు. కానీ ఇప్పుడు సీన్ మారింది. harsha sai అసలు స్వరూపం ఏంటో తెలిసిపోయింది. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తూ అడ్డదారుల్లో అడ్డదిడ్డంగా ఎరిగిపోయి కోట్లలో వచ్చిన డబ్బుల్లోంచి లక్షల రూపాయలను ఫ్రీగా దానం చేసినట్టు కలరంగిస్తూ జనాల్లో పాపులారిటీని పెంచుకుంటూ తన ఇమేజ్ను బిల్డప్ చేసుకుంటూ మీడియాను కూడా కొనేస్తూ తన గురించి పాజిటివ్ స్టోరీలే మీడియాలో వచ్చేలా చేస్తూ వ్యవస్థలను కూడా మేనేజ్ చేస్తూ తను అభినవ దానకర్ణుడిలా అంటూ బిల్డప్లు ఇస్తున్నాడు హర్ష సాయి. తాజాగా ఇప్పుడు హర్ష సాయిపై తెలంగాణలో కేసు నమోదైంది. ఇంతకీ హర్ష సాయిపై కేసు పెట్టింది ఎవరు? హర్ష సాయి వల్ల ఎలా నష్టపోయానని, ఎంత నష్టపోయానని ఆ బాధితుడు చెప్తున్నాడు. హర్ష సాయి గతంలో చెప్పిన నీతులేంటి, ఇప్పుడు బయటపడుతున్న నిజాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముక్కు ముఖం తెలియని వాళ్లకు విచ్చలవిడిగా డబ్బులను ఎందుకు పంచుతున్నామని ఓ ఇంటర్వ్యూలో హర్ష సాయిని అడిగితే, నా వీడియోలకు లక్షల్లోనూ కోట్లలోనూ వ్యూస్ ఉన్నాయి. అలా చూసిన వారిలో కనీసం పది మందిలో అయినా సరే మార్పు వచ్చి ఉంటుంది కదా. నా వీడియోల ద్వారా కనీసం ఓ లక్ష మంది ప్రజలు ఏడాదికి ఒక ఐదు వందల రూపాయలైనా పేదలకు సాయం చేశారే అనుకుంటుంటే అది ఎన్ని కోట్ల రూపాయలో మీరే అర్థం చేసుకోండి. నాకు వేరే వ్యాపారాలు ఏమీ లేవు. నా ఇంట్లో కట్టల కట్టల డబ్బులున్నాయని వాటిని ఇలా పంచుతున్నానని కూడా కొందరు అనుకుంటూ ఉన్నారు. అలాంటిది ఏమీ లేదు. నేను యూట్యూబ్ ద్వారా వచ్చిన డబ్బులనే ఇలా సేవా కార్యక్రమాలకు వాడుతున్నాను. ఇదొక సైకిల్ అంటూ రెండున్నరేళ్ల క్రితం జరిగిన ఓ ఇంటర్వ్యూలో హర్ష సాయి చెప్పుకొచ్చాడు. అదే ఇంటర్వ్యూలో బెట్టింగ్ యాప్ల గురించి కూడా మాట్లాడాడు. నేను ఎవరిని ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు. నా వీడియోల్లో బెట్టింగ్ యాప్స్ను అసలు ఎప్పుడూ ప్రమోట్ చేయలేదు, చేయను కూడా. ఒకరికి మంచి చేయాలనే ఉద్దేశం ఉంటుంది తప్పితే ఎప్పుడూ ఎవరికి కీడు చేయను. వాళ్ళేమన్నారు వీళ్ళేమంటున్నారు అనేది చూస్తూ కూర్చుంటే, అలాంటి పనికిమాలిన పనులు చేస్తూ ఉంటే నా వ్యక్తిత్వం దెబ్బతింటుంది అంటూ గొప్పలు కూడా చెప్పుకున్నాడు హర్ష సాయి. కానీ చేసిన పాపం ఊరికే పోదు కదా. ఎన్నాళ్లకు హర్ష సాయి బండారం బయటపడుతుంది. నేను బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయను అని ఆనాడు చెప్పిన హర్ష సాయి మీదే ఇప్పుడు అదే బెట్టింగ్ యాప్స్ గురించి కేసు నమోదైంది. నేను బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయనంటూ ఆనాడు చెప్పిన హర్ష సాయినే ఆ తర్వాత రోజుల్లో మేము బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయకపోవటమే నేరమంటూ అదే చేసిన తప్పును సమర్థించుకోపోయాడు. మీరు గమనించారో లేదో, గతంలో లాగా యూట్యూబ్లో హర్ష సాయి వీడియోలను పోస్ట్ చేయటం లేదు. రెండు మూడేళ్ల నుంచి పెద్దగా వీడియోలను అసలు పోస్ట్ చేయటం లేదు. ఎనిమిది నెలల క్రితం ఓ వీడియోను పోస్ట్ చేస్తే ఏడాది క్రితం మెగా అనే సినిమాకు సంబంధించిన టైటిల్ టీజర్కు సంబంధించిన వీడియోను ఒకటి పోస్ట్ చేశాడు. ఆ తర్వాత రెండేళ్ల క్రితం అంటే రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో మొత్తం మీద అతడి ఛానల్లో కేవలం మూడంటే మూడు వీడియోలను మాత్రమే పోస్ట్ చేశాడు. అంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుంచి మొత్తం మీద అతడి ఛానల్లో పోస్ట్ అయింది కేవలం నాలుగు వీడియోలు మాత్రమే. ఒకప్పుడు చాలా యాక్టివ్గా యూట్యూబ్లో ఉండే హర్ష సాయి సడన్గా ఎందుకు వీడియోలను పోస్ట్ చేయడం ఆపేశాడో తెలుసా? యూట్యూబ్ రూల్స్ అప్డేట్ అయ్యాయి కాబట్టి. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం అనేది యూట్యూబ్లో రూల్స్కు వ్యతిరేకం. ఎవరైనా అలా చేస్తే వాళ్ళ ఛానల్స్ లేచిపోతాయి, మానిటైజేషన్ను తీసేస్తారు. కేవలం ఈ ఒక్క కండిషన్ వల్లే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్లే రద్దయిపోయిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. హర్ష సాయి తెలివిగా ఆ యూట్యూబ్ ఛానల్ను యాక్టివ్గా ఉంచుతున్నాడు, కానీ దాన్ని వాడుకుని బెట్టింగ్స్ని అయితే ప్రమోట్ చేయడం లేదు. వాటి కోసం ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ మాధ్యమాలను వాడుకుంటున్నాడు. తాజాగా సైబరాబాద్ పోలీసులు హర్ష సాయిపై కేసును నమోదు చేశారన్న సంగతి తెలుసు కదా.
వాస్తవానికి మూడు నెలల క్రితమే ఈ కేసుకు సంబంధించిన ఫిర్యాదు పోలీసులకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ పదకొండవ తారీఖున సాయంత్రం నాలుగు గంటల సమయంలో వెంకటేష్ అనే ఓ వ్యక్తి పోలీసుల వద్దకు వెళ్ళాడు. అతడు హైదరాబాద్లోనే కూకట్పల్లి ఏరియాలో ఓ రెస్టారెంట్లో పనిచేస్తూ ఉంటాడట. నెలకు పద్దెనిమిది వేల రూపాయల జీతం వస్తుందట. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి హర్ష సాయి యూట్యూబ్ ఛానల్ను అతడు ఫాలో అవుతూ ఉన్నాడు. ఇన్స్టాగ్రామ్లోనూ హర్ష సాయిని ఫాలో అవుతుండేవాడు. ఈ క్రమంలోనే ఏడాది క్రితం హర్ష సాయి ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో కొన్ని పోస్టులను చూశాడు. ఇరవై వేల రూపాయలను డిపాజిట్ చేస్తే నూట యాభై శాతం బోనస్ వస్తుందంటూ ఆ పోస్టులను చూశాడు. అంటే ఇరవై వేల పెట్టుబడి పెడితే ఏకంగా యాభై వేల రూపాయలు చిటికలో వస్తాయి అన్నట్టుగా హర్ష సాయి పోస్టులను వెంకటేష్ చూశాడట. ఆ పోస్టులను చూసి వెంకటేష్ రియాక్ట్ అయ్యాడు. వెంటనే హర్ష సాయికి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే ఒకటికి మూడు బెట్టింగ్ యాప్స్ను చెప్పాడట. అవన్నీ కూడా ఇండియాలో లీగలే అంటూ నమ్మబలికాడట. హర్ష సాయి వంటి పెద్ద మనిషి చెప్తున్నాడు కదా అని వెంకటేష్ నమ్మాడు. ఆ ఇరవై వేల పెట్టుబడిని పెట్టేందుకు రెడీ అయిపోయాడు. ముందుగా హర్ష సాయి టెలిగ్రామ్ లింక్స్లో యాడ్ అయ్యాడు. హర్ష సాయి టిప్స్ అనే గ్రూప్లో కూడా హర్ష సాయి అడ్వైజులు ఇస్తూ ఉంటాడట. ముందుగా కొన్ని బోనస్ కోడ్లను కూడా హర్ష సాయి ఇచ్చాడట. ఇలా మొత్తం మీద హర్ష సాయి ఇచ్చిన టిప్స్ను నమ్మి అతడు చెప్పింది ఫాలో అయ్యి ఏకంగా పదమూడు లక్షల అరవై ఏడు వేల మూడు వందల రూపాయల డబ్బును ఒక్క ఏడాదిలోనే పోగొట్టుకున్నాడట. నా ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఆ డబ్బుల్ని అప్పుగా తీసుకున్నాను. నా సేవింగ్స్ని మొత్తం ఖర్చు చేశాను. బంగారు నగలు ఉంటే వాటిని తాకట్టు పెట్టేశాను. ఆన్లైన్లో యాప్స్లో అప్పులు తీసుకున్నాను. అంతా కలిపి పదమూడున్నర లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నాను. హర్ష సాయి చెప్పిన మాటలన్నీ అబద్ధమని నాకు ఆలస్యంగా తెలిసింది. టీవీ నైన్లో హర్ష సాయి గురించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఓ వార్త వచ్చింది. ఆ వార్తను చూసిన తర్వాతే హర్ష సాయి నన్ను మోసం చేస్తున్నాడని గ్రహించాను. నాలాగా ఎంతోమంది బాధితులు ఉండే ఉంటారు. నా దగ్గర హర్ష సాయి ఆడియో రికార్డులు ఉన్నాయి. అతనికి ఎప్పుడెప్పుడు ఎంత డబ్బులు పంపానన్న వివరాలు ఉన్నాయి. హర్ష సాయి పంపిన మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి అంటూ వెంకటేష్ అనే ఓ సాధారణ రెస్టారెంట్ వర్కర్ హర్ష సాయిపై పోలీసులకు ఫిర్యాదు చేస్తే మూడు నెలల తర్వాత sajjanar రియాక్షన్ ఫలితంగా తాజాగా అతనిపై కేసును నమోదు చేశారన్నమాట. మొత్తంగా ఇది హర్ష సాయి భాగోతం. నాకు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం ద్వారానే ఏడాదికి ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆఫర్ వచ్చిందని బహిరంగంగానే చెప్తున్న హర్ష సాయిని జనాలు ఎలా నమ్ముతున్నారో ఏంటో. చివరగా ఒక్క మాట, సోషల్ మీడియాలో వచ్చిన విపరీతమైన పాపులారిటీతో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే మెగా అనే ఓ సినిమాను తీస్తున్నట్టుగా హర్ష సాయి ప్రకటించాడు కదా. ఆ ప్రకటన చేసి ఆ సినిమాకు సంబంధించిన టీజర్ను కూడా వచ్చి ఇప్పటికే రెండేళ్ళు అవుతుంది. మరి ఆ మెగా సినిమా పరిస్థితి ఏంటనే డౌట్ అందరికీ వస్తుంది కదా, అక్కడికే వెళ్దాం. హర్ష సాయిని హీరోగా పెట్టి సినిమాను తీయబోయిన నిర్మాత పేరు మిత్రా శర్మ. కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరూ సహజీవనం చేశారు. పెళ్లి చేసుకుందామని ఇద్దరు డిసైడ్ అయిపోయారు కూడా. ఆ క్రమంలోనే రెండు కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టి హర్ష సాయిని హీరోగా పెట్టి సినిమాను తీసేందుకు మిత్రా శర్మ ముందుకొచ్చింది. కానీ తీరా చూస్తే వాళ్ళిద్దరి మధ్య ఏమైందో ఏమో కానీ ఇద్దరికీ మధ్య విభేదాలు వచ్చాయి. రెండు కోట్లు పోయాయి. హర్ష సాయి కూడా బ్రేకప్ చెప్పాడు. దీంతో ఆమె నిర్మాతగా తలపెట్టిన మెగా అనే సినిమా కూడా అటకెక్కిందనమాట. అంతేకాదు, నన్ను నమ్మించి మోసం చేశారంటూ కొన్ని నెలల క్రితం ఇదే మిత్రశర్మ హర్ష సాయిపై కేసును కూడా పెట్టింది. సో వాళ్ళిద్దరూ విడిపోయారు కాబట్టి ఎప్పట్లో కాదు ఇంకెప్పుడు ఆ సినిమా ఇక రాదన్నమాట. ప్రస్తుతం harsha sai ఇక్కడ లేడని, బ్యాంకాక్కు పారిపోయాడంటూ ఈ మిత్రశర్మే తాజాగా కొన్ని కీలక కామెంట్స్ కూడా చేసింది. నువ్వు మమ్మల్ని మోసం చేసి మా జీవితాలను నాశనం చేశావు, ఇప్పుడు నిన్ను కర్మ వెంటాడుతోంది, కనీసం ఎప్పటికైనా మారు, సొసైటీకి నీ ఫాలోవర్స్కు సారీ చెప్పు, ఇకనైనా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయనని చెప్పు, ఈ రోజే బ్యాంకాక్ నుండి ఇండియాకు బయలుదేరు అంటూ మిత్రశర్మ తన ఇన్స్టాగ్రామ్లో హర్ష సాయిని ఉద్దేశించి ఓ పోస్ట్ను పెట్టింది. మాజీ ప్రియుడు ఎక్కడ ఉన్నాడు అన్నది పాత లవర్ ఎప్పటికప్పుడు కనుక్కుంటోందన్నమాట. చూడాలి మరి ఈ హర్ష సాయిని పోలీసులు అరెస్ట్ చేశారా లేదా తన వద్ద ఉన్న డబ్బులతో వ్యవస్థలను కొని తప్పించుకుంటాడా అన్నది. ఇదండి హర్ష సాయి భాగోతం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.